తన 75వ పుట్టినరోజు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లోని ధార్ జిల్లా నుండి దేశానికి అభివృద్ధి మరియు బలమైన జాతీయవాద సందేశాన్ని అందించారు. పీఎం మిత్రా పార్కును ప్రారంభించిన ప్రధాని తన ప్రసంగంలో ఆపరేషన్ సిందూర్ గురించి ప్రస్తావించారు. ఉగ్రవాద శిబిరాలను నాశనం చేసి భారతదేశం పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టిందని, ఇది ఎవరికీ భయపడని కొత్త భారతదేశమని ఆయన అన్నారు. ఆ తర్వాత ఆయన ఆర్థిక అంశాలపై దృష్టి సారించారు. ప్రతి వస్తువు భారతదేశంలో తయారై ఉండాలి అని చెప్పిన ప్రధాని, గర్వంగా చెప్పండి, ఇది స్వదేశీ అనే కొత్త నినాదాన్ని ప్రజలతో పలికించారు. కొత్త టెక్స్టైల్ పార్కు వేలాది ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. దీనితో పాటు స్వస్థ్ నారీ సశక్త పరివార్ అనే మహిళల ఆరోగ్య ప్రచారం మరియు 3 కోట్ల మంది మహిళలను లక్షపతి దీదీలుగా మార్చే పథకాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. మొత్తం మీద ప్రధాని పుట్టినరోజు కార్యక్రమం అభివృద్ధి, మహిళా సాధికారత, ఆత్మనిర్భరత మరియు బలమైన జాతీయవాదం కలగలిసిన ఒక వేదికగా నిలిచింది.